తెలంగాణలో దాదాపు 2 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల వల్ల విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారు. దాదాపు ఈ 2 సంవత్సరాల కాలంలోనే 4,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉండడం వల్ల సుమారు రాష్ట్ర వ్యాప్తంగా 14 లక్షల మంది విద్యార్థులు మనోవేదనకు గురవుతున్నారు. డిగ్రీలు చేసి, పీజీలు చేసి వాళ్ళు బయటపడే క్రమంలో ప్రైవేట్ విద్యా సంస్థలు మొత్తం ఫీజు చెల్లిస్తేనే మీకు మేము సర్టిఫికెట్స్ ఇస్తాము అని అన్న ఒక నిబంధనలు ఉండడము, వాళ్ళ మనో వేదనకు గురి చేయడం వల్ల విద్యార్థులు దాదాపు సుమారు 14 లక్షల మంది విద్యార్థులు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. మరి టీఆర్ఎస్ లీడర్లు కానీ, టీఆర్ఎస్లో ఉన్న మంత్రివర్గంలో ఉన్న సబితా ఇంద్రారెడ్డి గారు కానీ, వాళ్ళ కాన్వాయ్కి కానీ, వాళ్ళ పైలట్ వాహనాలకు కానీ నెలకు వచ్చేసరికి దాదాపు కోట్లు కోట్లు ఖర్చు అవుతుంది. ఒక సభ పెట్టుకోవాలని అంటే కోట్ల రూపాయలు ఖర్చులు అవుతున్నాయి. ఇప్పుడు మునుగోడు ఉప ఎన్నిక జరగబోతుంది. ఆడైతే ఇంకా మందులు ఏరులై పారితే డబ్బులు కూడా విచ్చలవడిగా పంచడం జరుగుతుంది. అంటే కొన్ని వందల కోట్లు సభలకు కానీ ప్రచారాలకు కానీ కొన్ని వందల కోట్లు తగిలేస్తారు. కానీ విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాలు అవుతుంది ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు రిలీజ్ చేయకుండా. 4,000 కోట్ల ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు రిలీజ్ చేయకుండా ఉంటే మరి విద్యార్థులు ఏ విధంగా చదువుకోవాలి? వాళ్ళ విద్యని ఏ విధంగా కొనసాగించాలి? అంటే మీరు దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? విద్యార్థుల భవిష్యత్తుకా, లేదంటే రాజకీయంగా మీరు ఎదగడానికా? ప్రజలారా మరియు విద్యార్థులారా గమనించండి. దాదాపు 4,000 కోట్ల ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఉండడం వల్ల మీ భవిష్యత్తుకి ఎంత తీవ్రమైన ఇబ్బందులు ఎదురవుతున్నారో మీకే తెలుసు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి పెండింగ్లో ఉన్న 4,000 కోట్ల ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను వెంటనే రిలీజ్ చేయండి. అట్ the same time ఏదైతే విద్యార్థులకి సరైన సౌకర్యాలు కూడా హాస్టల్స్లలో లేకపోవడం అనేది, గవర్నమెంట్ బీసీ హాస్టల్స్ కానీ, ఎస్సీ హాస్టల్స్ కానీ, ఎస్టీ హాస్టల్స్ కానీ సరైన సౌకర్యాలు కూడా లేవు.